Hi, hello, welcome to Wild Wolf TV Health. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రవిరాజు చికులపల్లి గారు, senior consultant cardiothoracic surgeon at Medicover Hospitals, Hitech City. వారితో మనం ఈరోజు మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
యాజ్ ఎ కార్డియాక్ సర్జన్, హార్ట్కి సంబంధించిన సర్జరీ గురించి అని చాలామంది వస్తూ ఉంటారు. అసలు హార్ట్కి రిలేటెడ్ సర్జరీస్ ఎన్ని టైప్స్ ఉంటాయి?
నమస్తే అండి. హార్ట్ సర్జరీ అనేది ఒక కాంప్లెక్స్ థింగ్ అండి. ఇది చాలా రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే మోస్ట్ కామన్ సర్జరీ అనేది బైపాస్ సర్జరీ అండి. మన హార్ట్ నరాల్లో బ్లాక్ అయినప్పుడు మనం హార్ట్ బైపాస్ సర్జరీ అనేది చేస్తాము. ఇంకా మన హార్ట్లో ఉన్న కవాటాలు ఎప్పుడైనా మూసుకుపోయినప్పుడు మనం వాల్వ్ సర్జరీ చేస్తాము. ఇంకా హార్ట్ తర్వాత ఉన్న వెజల్స్కి మనం కూడా సర్జరీ చేస్తాము. అది అయోర్టిక్ సర్జరీ అంటారు. సో ఇవన్నీ చాలా రకాలుగా ఉంటాయి.
సో అయితే మనం కామన్గా వింటున్నది, అందరూ ఎక్కువగా అండర్గో అయ్యేది బైపాస్ సర్జరీ అంటారు. అసలు బైపాస్ సర్జరీ అంటే ఏంటి? ఎప్పుడు చేసుకోవాల్సి వస్తుంది? మీరు ఎప్పుడు సజెస్ట్ చేస్తూ ఉంటారు పేషెంట్స్కి?
కొరోనరీ ఆర్టరీ బైపాస్ సర్జరీ అనేది మోస్ట్ కామన్ సర్జరీ అండి. ఇన్ the ప్రపంచంలో కూడా చాలా కామన్ సర్జరీ అది. సో మన రక్త నరాల్లో ఎప్పుడైనా బ్లాక్స్ వచ్చినప్పుడు ఫస్ట్ అనేది మనకి హార్ట్ attack అనే సిమ్టమ్స్ వస్తాయి. యాంజియోగ్రామ్ తర్వాత మనకి మోర్ దెన్ 2 బ్లాక్స్ ఉన్నప్పుడు నార్మల్గా బైపాస్ సర్జరీ అనేది ప్రిఫర్ చేస్తారు. సో ఆ 2 బ్లాక్స్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు చాలా కామన్ పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్ కానీ, బీపీ ఎక్కువ ఉన్న పేషెంట్స్ కానీ, సో ఇంకే హార్ట్ వీక్ ఉన్న పేషెంట్స్లో ఏంటంటే బైపాస్ సర్జరీ రిజల్ట్స్ బాగుంటాయని చెప్పి బైపాస్ సర్జరీ ప్రిఫర్ చేస్తారు. సో బైపాస్ సర్జరీ అనేది రెండు రకాలుగా చేయొచ్చు మనము. ఒక ట్రెడిషనల్ వే ఏంటంటే ఓపెన్ ఇక్కడ నుంచి చేస్తాము, దీన్ని బ్రెస్ట్ బోన్ అంటారు. బ్రెస్ట్ బోన్ కట్ చేసి చేస్తారు. సో ఇప్పుడు రీసెంట్గా అడ్వాన్సెస్లో బైపాస్ సర్జరీ అనేది మనం చిన్న కొత్తని కూడా లెఫ్ట్ సైడ్ నుంచి కూడా చేస్తున్నాము. సో రెండింటికి ఇండికేషన్స్ ఆల్మోస్ట్ సిమిలర్గా ఉన్నాయి. కానీ ఏంటంటే కొన్ని కాంప్లెక్స్ కేసెస్ అనేది మేము ప్రిఫరబుల్గా ఈ బ్రెస్ట్ బోన్ కట్ చేసి చేస్తాం.
ఓకే, ఇప్పుడు అడ్వాన్సెస్ అన్నారు కదా సార్, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమేమి ఉన్నాయి వీటిల్లో?
సో బైపాస్ సర్జరీ ట్రెడిషనల్గా బైపాస్ అనేది ఒక వర్డ్ ఎప్పుడు యూజ్ చేస్తాము అంటే ఒక దగ్గర బ్లాక్ ఉన్నప్పుడు ఇంకొక దానికి మనం కంటిన్యూ చేయడానికి బ్లడ్ ఫ్లో అనేది. సో ఒక దగ్గర బ్లాక్ ఉన్నప్పుడు దాని ఇంకో నరం తీసుకోను, లేకపోతే కాలు నుంచో లేకపోతే ఛాతి నుంచో నరం తీసుకోనో, చేయి నుంచో తీసుకోను, మనం ఆ బ్లడ్ సప్లై అనేది కొత్తగా క్రియేట్ చేస్తాం. అదే యాంజియోప్లాస్టీ స్టంటింగ్లో ఏంటంటే ఆ బ్లాక్ దగ్గరనే మనం ఒక స్టంట్ అనేది వేస్తాం. అదే బైపాస్ సర్జరీలో ఏంటంటే ఆ బ్లాక్ దగ్గర మనం ఏం టచ్ చేయము. సో ఆ బ్లాక్ తర్వాత ఉన్న నార్మల్ వెజల్ దగ్గర మేము ఒక బైపాస్ అనే గ్రాఫ్ట్ని చేస్తాం. సో దానివల్ల ఏంటంటే ఫ్లో మనకి హార్ట్ ఉన్న నేటివ్ ఫ్లో కూడా ఉంటుంది అండ్ బైపాస్ ఇచ్చే ఫ్లో కూడా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే హార్ట్ పంపింగ్ అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ స్టంటింగ్ కన్నా ఎక్కువ ఉంటుంది వెంటనే.
ఇప్పుడు మీరు స్టంట్ అన్నారు, బైపాస్ అన్నారు సార్. అసలు ఏ పేషెంట్స్లో ఏ రకమైన ట్రీట్మెంట్ అనేది ఫాలో అవ్వాలి?
సో స్టంట్ అనేది మోస్ట్ కామన్గా చేసేది ఎప్పుడైనా సడన్గా attack వచ్చిన పేషెంట్స్కి రెస్క్యూ లాగా. సో సడన్గా హార్ట్ attack వచ్చింది, పేషెంట్ ఎమర్జెన్సీకి వచ్చారు, చూస్తే హార్ట్ attack లాగా వచ్చింది. సో ఆ పేషెంట్స్లో వెంటనే యాంజియోగ్రామ్ చేసి స్టంట్ వేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పేషెంట్లో స్టంట్ అనేది ప్రిఫరబుల్గా చాలా మందికి చేస్తారు. సో బైపాస్ సర్జరీ అనే పేషెంట్స్ ఎలా అంటే ఎప్పుడైనా రూటీన్ హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు టీఎంటీ చేసుకొని పాజిటివ్ ఉన్నప్పుడు మోర్ దెన్ 2 బ్లాక్స్ ఉన్న పేషెంట్స్కి బైపాస్ సర్జరీ కామన్గా చేస్తూ ఉంటాం. సో అది కామన్ ఇండికేషన్.
సో సర్జరీకి వెళ్ళేటప్పుడు చాలామందికి భయాలు ఉంటాయి. సర్జరీ చేసే హార్ట్కి రిలేటెడ్ సర్జరీ కాబట్టి సర్జరీ చేసేటప్పుడు ఊపిరి ఆగిపోతుందేమో, బ్లడ్ సప్లై, బ్లడ్ ఎక్కువ లాస్ అయిపోతుందేమో, because heart అనేది పంపింగ్ ఆర్గన్, బ్లడ్ ఎక్కువ లాస్ అయిపోతుందేమో, అసలు మేము చాలా రోజులు ఐసీయూలో ఉండాల్సి వస్తుందేమో, లేకపోతే నార్మల్గా మళ్ళీ లైఫ్ స్టైల్ లీడ్ చేయలేమో అన్న భయం కానీ అపోహ కానీ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ నిజమే అంటారా?
ప్రజెంట్ లాస్ట్ ఒక 20-25 ఇయర్స్ నుంచి హార్ట్ సర్జరీ అనేది సేఫెస్ట్ సర్జరీ అండి. అండ్ రిస్క్ కూడా it's very negligible. 99.99% success ఉంది almost all of the every part of the world. So bypass surgery కనే భయం అనేది ఏమీ లేదు. కానీ బైపాస్ సర్జరీ ఇచ్చే రిజల్ట్స్ మనకి ఇంకా ఏ విధమైన సర్జరీ ఇచ్చేది రిజల్ట్స్ లేదు. సో బైపాస్ సర్జరీ చేసిన తర్వాత పేషెంట్ లైఫ్ స్టైల్ అనేది చాలా బాగుంటుంది. సో చాలా అపోహలు ఉన్నాయి, బైపాస్ సర్జరీ అంటే చాలా పెద్ద సర్జరీ అని, పేషెంట్ ఐసీయూలో చాలా ఉంటారని. కానీ బైపాస్ సర్జరీ ఈ ప్రజెంట్ డేస్లో సర్జరీ అయిన తర్వాత పేషెంట్ వన్ డే ఐసీయూలో ఉంటాడు, తర్వాత వార్డ్లో ఉంటాడు 3 డేస్, అండ్ డిశ్చార్జ్ అనేది 4 డేస్లో అయిపోతుంది. అండ్ సర్జరీ కూడా చేసేది చాలా కామన్ సర్జరీ లాగా, ఎలా అయితే అపెండిక్స్ సర్జరీ చేస్తారో అలాగే వెంటిలేటర్ మీద పెడతారు పేషెంట్ని. అండ్ బైపాస్ సర్జరీ ఇప్పుడు బీటింగ్ హార్ట్లో చేస్తాం కాబట్టి హార్ట్ అరెస్ట్ చేసి చేసే అవసరం లేదు. సో అది అడ్వాన్స్ సర్జరీ కాబట్టి కొంచెం recovery of the patient surgery అయ్యాక వెంటనే 2-3 అవర్స్లో వెంటనే కూడా తీసేస్తాము, జస్ట్ లైక్ అపెండిక్స్ సర్జరీ లాగా. సో అంత కామన్ సర్జరీ కాబట్టి భయం అనేది అవసరం లేదు.
Okay, blood transfusions.
So bypass సర్జరీలో blood transfusion చాలా తక్కువ యాక్చువల్లీ. అంటే మిగతా వాల్వ్ సర్జరీస్లో blood transfusion ఎక్కువ ఉంటుంది, కానీ బైపాస్ సర్జరీలో ట్రాన్స్ఫ్యూజన్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే మనం బీటింగ్ హార్ట్లో చేస్తాం కాబట్టి బ్లడ్ లాస్ చాలా తక్కువ ఉంటుంది. So most of the patient 99.9% పేషెంట్లో blood transfusion అవసరం ఉండదు.
ఓకే, వీళ్ళకి మళ్ళీ నార్మల్గా వాకింగ్ కానీ సార్, బెడ్ దిగి చేయాల్సిన పనులు కానీ ఎప్పటి వరకు అది చేయొచ్చు అంటారు?
సర్జరీ అయ్యాక వన్ డే పేషెంట్ని ఆ రోజే కూర్చోపెడతాం మేము. నెక్స్ట్ డే పేషెంట్ వాకింగ్ చేపిస్తాం. సో ఆ వాకింగ్ అనేది ఫస్ట్ డే నుంచి కంటిన్యూ అవుతుంది. సో పేషెంట్ రికవరీ అనేది లెస్ దెన్ 2 వీక్స్లో అయిపోతుంది. 2 వీక్స్ తర్వాత they can normally resume normal activities.
Yeah sir, ప్రతి సర్జరీకి ఒక సర్జరీ అయిన తర్వాత ఫాలో అప్ కానీ లేకపోతే ఫాలో అవ్వాల్సిన ప్రికాషన్స్ కానీ చెప్తూ ఉంటారు. అలాగే ఈ సర్జరీ కూడా పోస్ట్ ఆపరేటివ్ సర్జరీ ప్రికాషన్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
బైపాస్ సర్జరీ తర్వాత అయినా, స్టంటింగ్ అయిన తర్వాత అయినా మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన నేటివ్ వెజల్స్ ఏదైతే మనకు దేవుడు ఇచ్చాడో అవే బ్లాక్ అయినప్పుడు మనం చేసింది దానికన్నా మంచిగా అయితే మనం చేయలేం పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు అనే సర్జరీ అయినా, స్టంటింగ్ అయిన తర్వాత కానీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి కూడా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మనం ఏంది అంటే చాలా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవ్వడం కానీ, స్మోకింగ్ కానీ, ఏమైనా డ్రింకింగ్ ఉంటే పూర్తిగా మానేయడము, అండ్ వెయిట్ మెయింటైన్ చేయడము. So low fat, low calorie, low salt, low sugar diet follow అవ్వడము, అండ్ ఎవ్రీ రెగ్యులర్ చెకప్ చేపించడము, సర్జరీ అయ్యాక 1 మంత్కి, 6 మంత్స్కి, 1 ఇయర్కి ఫాలో అప్ అవ్వడం, అండ్ ఎవ్రీ ఇయర్ టీఎంటీ చేయించుకొని, ఎకో చేయించుకొని మా దగ్గరికి రావడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఆఫ్టర్ సర్జరీ.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చారు అని అంటే prevention is better than cure అని ఫాలో అవ్వలేదు కాబట్టి, బట్ ప్రివెంట్ చేయాలి అని అంటే మీరు ఇచ్చే సజెషన్స్?
మోస్ట్లీ అండి, first is the weight management, and lot of patients obesity వల్లనే కొరోనరీ హార్ట్ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి ఈ కాలంలో. సో డయాబెటీస్ అనేది, హైపర్ టెన్షన్ అనేది మనం అవాయిడ్ చేయలేము నార్మల్గా. Only one thing we can do is that after we're diagnosed to have diabetes, hypertension, రెగ్యులర్గా టాబ్లెట్స్ వాడడము, రెగ్యులర్గా షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడము, అండ్ డైలీ రూటీన్గా వాకింగ్ చేయడము, and it should have at least 1 hour of walking per day. So weight management అనేది ఇప్పుడు it's like common, intermittent fasting చేసి వెయిట్ లూజ్ అవుతున్నారు. సో ఫుడ్ వల్ల వెయిట్ లాస్ అవ్వచ్చు. So these factors are very important. ఇంకా other genetic and non modifiable factors ఉంటే they should have their own checkup after 40 years. రెగ్యులర్గా సిటీ కొరోనరీ చేయించుకోవడం ఎప్పుడైనా వెంటనే పెయిన్ వచ్చినా కూడా. సో ఆ ప్రికాషన్స్ వాడితే ఏంటంటే మనం అర్లీగా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది.
Thank you sir. Me valuable time ఇచ్చి ప్రేక్షకులకి కార్డియాక్ సర్జరీ అండ్ వాటి మీద భయం లేకుండా వాటి అపోహల గురించి కూడా మీరు ఉన్న క్లారిఫికేషన్స్ ఇచ్చారు. ధన్యవాదాలు.
Thank you అండి.